Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే ఇక్కడ కిచెన్ దగ్గర దివ్య, తనుజ వీళ్ళిద్దరు కుక్ చేస్తూ వంట చేస్తూ ఉంటారు మధ్యాహ్నం భోజనానికి. అయితే ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంకా తనుజ దగ్గరికి కళ్యాణ్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఈరోజు ఏం చేశారు వంట అంటూ. ఇంకా అయితే తనుజ అయితే కళ్యాణ్తో అసలు ఏం పట్టించుకోదు, మాట్లాడదు. అయినా సరే కళ్యాణ్ ఇక్కడ మిర్రర్ నుంచి తనుజ ఏం చేస్తుందో అంటూ గమనిస్తాడు. ఇంకా అది తనుజ అయితే గమనిస్తుంది కళ్యాణ్ తన వైపే చూస్తున్నట్లుగా. అలాగే మరొక వైపు ఇక్కడ దివ్యాను సుమనన్న కూర్చొని తింటూ ఉంటారు. ఇంకా ఈ వీక్ కోసం మాట్లాడతారు. అలాగే దివ్య ఇంకా కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాత్రం తనుజ వైపే అలా చూస్తూ ఉంటాడు. తనుజ ఏం చేస్తుంది అది అంటూ గమనిస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ వాష్రూమ్ దగ్గర రీతు అయితే ఇంకా ఉన్నది మనకి 3 వారాలే, మరి ఎలాగుంటుందో ఆట, ఎవరు గెలుస్తున్నారు, ఈ వారం ఎవరు బయటకు వెళ్ళిపోతున్నారో అంటూ ఇక్కడ ఇమానియల్తో చెప్తూ ఉంటుంది వాష్రూమ్ దగ్గర రీతు. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ సంజన గారు అయితే నేను ఎలాగైనా సరే బిగ్ బాస్ క్యాప్టెన్ అవ్వాలి, Bigg Boss please Bigg Boss అంటూ రిక్వెస్ట్ చేస్తూ బిగ్ బాస్ని అడుగుతుంది క్యాప్టెన్ చేయమని ఈ వారం ఎలాగైనా తనని. ఇంకా అయితే ఇక్కడ భోజనానికి అయితే ఇంకా సంజన అలాగే మరొక వైపు భరణి గారు వీళ్ళిద్దరూ అయితే ప్లేట్ తీసుకుని వచ్చి ఇంకా వడ్డించుకొని తింటూ ఉంటారు. అయితే ఇక తనుజ అయితే మిగతా వాళ్ళు ఎవరు రాలేదు ఏంటి, ఎవరికి ఆకలి వేయడం లేదా అంటూ అడుగుతూ ఉంటుంది వాళ్ళని ఇక్కడ లైవ్లోని.